పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా, నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మేము ఎదుర్కొని బలంగా నిలబడింది. అంటే గుండెల్లో ఎంత దమ్ము ఉండాలి, రక్తంలో ఎంత వేడి ఉండాలి మీలాంటి వాళ్ళు తట్టుకోవాలంటే. నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చిన వాడిని, సినిమాలో డైలాగులు చెప్పను నేను. కుత్తుకలు కోసేస్తాం, మిడకాయలు కోసేస్తాం అంటే కోయడానికి మేమేమన్నా చొక్కా ఇప్పి చూపిస్తామా మేము? ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలన చేసి కనుక ఉండుంటే మీరు పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు మీరు. అంటే ఇది రెలవెంట్ కాబట్టి చెప్తున్నా. ఇది కక్ష కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు, ఇది తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం ఇది. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు, అంటే మీరు అరుపులు అరుచుకుంటూ వెళ్ళిపోతున్నారు, వాళ్ళు ఏమో బెదిరిస్తా ఉన్నారు, కోస్తామంటున్నారు. మళ్ళీ మీ ఎర్ర జెండా శక్తి తెలియదు వాళ్ళకి, మీ గుండెల్లో ఉన్న ఆ వేడి రక్తం గురించి తెలియదు వాళ్ళకి.
వైసీపీ తాటాకు చప్పుళ్లకు భయపడం, పవన్ కళ్యాణ్ మాస్ వార్నింగ్. ప్రకాశం జిల్లా నిర్లక్ష్యానికి గురైందని, తప్పులుంటే సరిదిద్దుకుంటామని ఆ భూములపై వారు వాలిపోయారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ను పట్టించుకోలేదని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వంలో ప్రకాశం జిల్లాను అభివృద్ధి చేయకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేశారని మండిపడ్డారు. వెలుగొండ ప్రాజెక్టు పనులను నిర్లక్ష్యంగా వదిలివేశారని విమర్శించారు. గత పాలకులు రౌడీయిజం, గుండాయిజం చేశారంటూ ధ్వజమెత్తారు. ఇవాళ ప్రకాశం జిల్లాలోని మార్కాపురంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించారు. మార్కాపురం మండలం నరసింహాపురం వద్ద ఒక వెయ్యి రెండు వందల తొంభై కోట్లతో జల్ జీవన్ మిషన్ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా భారీ బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ ప్రసంగించారు. తన ప్రభుత్వం కక్ష తీర్చుకునేది కాదని, తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వమని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. వ్యక్తిగతంగా తనకు ఎవరిపైన కోపం లేదని చెప్పుకొచ్చారు. గొంతులు కోస్తామని వైసీపీ తాటాకు చప్పుళ్లకు భయపడమని హెచ్చరించారు. మళ్లీ అధికారంలోకి ఆ పార్టీ నేతలు ఎలా వస్తారో చూద్దామని చెప్పారు. వైసీపీకి నూట యాభై ఒక్క సీట్లు వచ్చి తాను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కూడా వారిని ఎదిరించానని గుర్తు చేశారు. సినిమా డైలాగులు నిజ జీవితంలో బావుండవని చెప్పుకొచ్చారు. తలదించుకొని పనిచేస్తున్న వారిని రెచ్చగొట్టొద్దని హితవు పలికారు.
ఈ రోజున మాట్లాడితే గత పాలకులు మళ్ళీ రౌడిజం చేయడానికో, గూండాగర్దీ చేయడానికో, మళ్ళీ గూండాగర్దీ చేయడానికో, రౌడిజం చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది. మీకు తెలుసు కదా, రౌడిజానికి, గుండాలకి, గుండాగర్దీలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం.
కేసులు పెడతాం, వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అంతు చూస్తామంటే మీరు రావాలి కదా. మధ్యతరగతి మనిషికి, సగటు రైతుకి, సగటు యువకుడికి, సగటు యువతకి మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ దాకా వచ్చాం. మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా, నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మేము ఎదుర్కొని బలంగా నిలబడింది.
సామాన్యులను బెదిరించడం వల్లే వైసీపీకి ఈ దుస్థితి వచ్చిందంటూ విమర్శించారు పవన్ కళ్యాణ్. నేను ప్రభుత్వ ఉద్యోగి కొడుకును కాబట్టి ప్రకాశం, నెల్లూరుతో సహా ఐదారు జిల్లాల్లో తిరిగాను. నెల్లూరులో నాకు ఇంటర్మీడియట్ సీట్ ఆనం వివేకానంద రెడ్డి ఇప్పించారు. ప్రకాశం జిల్లా అంటే గుర్తుకొచ్చేది ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు. సైమన్ కమిషన్ని ఎదురొడ్డి నిలిచిన ధైర్యవంతుడు ప్రకాశం పంతులు. ప్రకాశం జిల్లాలో అపారమైన ఖనిజాలున్నాయి. జగన్ హయాంలో అభివృద్ధిలో ఈ జిల్లాను పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేశారు. దశాబ్దాలుగా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయలేదు. ఒంగోలులో రెండు సంవత్సరాలు, కనిగిరిలో ఆరు నెలలు మేమున్నాం. కనిగిరిలో ఫ్లోరైడ్ సమస్యతో అక్కడి నుంచి వెళ్ళిపోయాం. జల్ జీవన్ పనులు మొదటి ప్రయారిటీ ప్రకారం ప్రకాశం జిల్లాకు ఇచ్చాం. రౌడీలకు గుండాలకు భయపడితే రాజకీయాలు చేయలేం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని మీ అంతు చూస్తామని అంటున్నారు. అసలు మీరు అధికారంలోకి రావాలి కదా, మీరు ఎలా వస్తారో మేము చూస్తాం. వ్యక్తిగతంగా నాకు వైసీపీ నేతలపై కక్ష లేదు. సగటు మధ్యతరగతి మనిషిని భయభ్రాంతులకు గురి చేస్తే దాన్ని ఎదుర్కొని ఇక్కడ దాకా వచ్చాం. మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చి నేను రెండు చోట్ల ఓడిపోయినా మిమ్మల్ని ఎదుర్కొన్నా. నేను సినిమా నుంచి వచ్చిన వాడిని, కానీ సినిమా డైలాగులు చెప్పను. గొంతులు కోసేస్తాం, మెడకాయలు కోసేస్తామంటే మేమైనా చొక్కా విప్పి చూపిస్తామా? సినిమాలో డైలాగులు చెప్పడానికి నేను కూడా నిజ జీవితంలో ఇబ్బంది పడుతుంటా. వైసీపీ నాయకులు అద్భుతమైన పాలన చేసి ఉంటే పదకొండు సీట్లు వచ్చేవి కావు అంటూ పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. పదకొండు సీట్లు వచ్చిన పార్టీని వైసీపీని గౌరవిస్తాం. చంద్రబాబు సారథ్యంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వంలో తప్పులుంటే చెప్పండి, ఏమైనా తప్పులుంటే మేము సర్దిద్దుకుంటాం. గత వైసీపీ ప్రభుత్వంలో ఇరవై ఆరు వేల కోట్ల జల్ జీవన్ మిషన్ పనులకు కేంద్రం ఇస్తామంటే నాలుగు వేల కోట్లు ఇచ్చారు. వైసీపీ ఖర్చు చేసిన నాలుగు వేల కోట్లు వృధా అయ్యాయి. వైసీపీ ప్రభుత్వ తీరుతో ఏపీకి జల్ జీవన్ మిషన్ పనులకు నిధులు ఇవ్వమని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. నిన్న సీఎం చంద్రబాబు కేంద్రంతో చర్చలు జరిపితే జల్ జీవన్ పనులకు మొదటి విడత నిధులు విడుదలయ్యాయి. స్వాతంత్రం వచ్చాక ప్రకాశం జిల్లాలో తాగునీటి కోసం ఖర్చు చేస్తున్న అతిపెద్ద ప్రాజెక్ట్ ఇది. ఆంధ్రప్రదేశ్ నుంచి ఇరవై ఒక్క ఎంపీలు గెలవడంలో కేంద్రానికి అది ఆక్సిజన్ అయింది. అందువల్లే ఏపీకి నిధులు వస్తున్నాయి. దేవాదాయ శాఖ భూముల జోలికి వెళ్లకండి అంటూ పవన్ కళ్యాణ్ సూచించారు. దేవాదాయ, అటవీ శాఖ ఖాళీగా కనిపించిన భూములపై జగన్ ప్రభుత్వ పెద్దలు వాలిపోయారు. గత ప్రభుత్వంలో ఆక్రమణకు గురైన భూములపై మా ప్రభుత్వం దృష్టి సారించింది. దేవాలయ భూములకు రక్షణ కల్పించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంది. ఎన్నికల్లో డబ్బులు పెట్టి గెలిచిన నాయకులు ప్రజలకు ఉపయోగపడాలి. డబ్బులు పెట్టకపోతే ఎన్నికల్లో గెలిచే పరిస్థితి లేదు. వలసలు లేని ప్రకాశం జిల్లాను నేను కోరుకుంటున్నా. జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు ఒకరినొకరు గౌరవించుకోవాలి. గత ప్రభుత్వంలో చంద్రబాబుని జైల్లో పెడితే కొంతమంది జనసేన నాయకులు ఏదో మాట్లాడారు. తెలుగుదేశం బలమైన పార్టీ అని జనసేన నాయకులకు చెప్పా. కూటమి అంటే పిడికిలి, ఏ వేలు లేకపోయినా ఏమీ చేయలేం. ఏకలవ్యుడి పరిస్థితి అవుతుంది. పదిహేను సంవత్సరాలు నిలబడితే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. నా పార్టీ కూటమి సంక్షేమం కంటే ప్రజల సంక్షేమమే నాకు ముఖ్యం. అధికారం నుంచి వెళ్లిపోయిన గత పాలకులను రెచ్చగొట్టాలని చూస్తున్నారు. వారి మాటలకు రెచ్చిపోవద్దని పవన్ కళ్యాణ్ కోరారు.
మార్కాపురం సభలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డిపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మంత్రిగా పనిచేశారని గుర్తు చేశారు. తనకు వ్యక్తిగతంగా ఎవరితో గొడవలుండవు, మాజీ ముఖ్యమంత్రి జగన్తో సహా ఎవరి గొడవలు లేవని స్పష్టం చేశారు. ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తేనే ప్రశ్నించానని అన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గతంలో తనకెప్పుడూ అండగా నిలబడ్డారని చెప్పుకొచ్చారు. బలంగా మాట్లాడే వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి అని కొనియాడారు. సమస్యపై మంచి అవగాహన ఉన్న వ్యక్తి అని తెలిపారు. రాజకీయాలు సరిగ్గా ఎలా చేయాలో బాగా తెలిసిన వ్యక్తి బాలినేని అని చెప్పుకొచ్చారు. కక్ష సాధింపులకు వెళ్లకుండా ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉన్న వ్యక్తి అని తెలిపారు. కొత్త కుటుంబ సభ్యులు వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయని, రాష్ట్ర క్షేమం, ప్రకాశం జిల్లా సమస్యల కోసం అందరం కలిసికట్టుగా పనిచేయాలని పవన్ కళ్యాణ్ సూచించారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.